అన్న మంగ్లీ చాలా కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి, ఒక మాటకారి ఒక పాటకారి కూడా అని చెప్పుకోవచ్చు. తను చాలా కష్టపడి పైకి వచ్చింది. నాకు అనిపించింది అంటే అంత సంబరాలు అవసరమా? నిజంగా త్రిపుర అనే ఒక రిసార్ట్ లో మన ఈయన మన చేవెళ్ళలో ఉంటది, చేవెళ్ళలో రంగ డిస్ట్రిక్ట్ లో ఉంటది. అంతా అంగరంగ వైభవంగా చేసుకోవడం అనేది నిజంగా టు బి ఫ్రాంక్ నచ్చలేదు అన్న. ఏం మళ్ళీ మద్యం ఇక్కడ నుంచి ఇండియాలోని మద్యం కాదు, ఫారెన్ సరుకు అది. ఫారెన్ నుంచి తెప్పించాలి డ్రగ్స్. ఇంచుమించు నలభై ఎనిమిది మంది ఉంటే తన తొమ్మిది మంది పాజిటివ్ వచ్చేసింది. సో క్లియర్ కట్ అర్థమైంది డ్రగ్స్ తీసుకున్నట్టుగా. సో నాకు అనిపించింది అంటే తను ఆ స్థాయి వ్యక్తి కాదు. అంటే పైననేమో భక్తి పాటలు పాడుతుంది, ఇంట్లోనేమో ఇట్లాంటి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి తను ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో నిజంగా పిఎన్డిఎస్ యాక్ట్ కూడా తన మీద పడ్డది డ్రగ్స్ కేసు విషయంలో కాబట్టి. సో నిజంగా హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతాను తను డ్రగ్స్ తీసుకున్నది. సో ఇందులో ఫ్యామిలీ కుటుంబాల సభ్యులు కూడా వచ్చినట్టు ఉంది. తన ఊ అంట ఊ అంట వాళ్ళ ఎవరైతే చెల్లి ఇంద్రవతి కూడా ఉందో తను కూడా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. At the same time actor Divi కూడా బిగ్ బాస్ నుంచి తను కూడా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. కాబట్టి సో ఎవరైనా సరే సెలబ్రిటీ అయినా సరే ఎవరైనా సరే సో డ్రగ్స్ తీసుకోవడం అనేది అది చాలా చెడు నేరము, చాలా సభ్య సమాజానికి మార్పు చెడుగా తీస్తారు. కాబట్టి నిజంగా నేను చాలా చాలా దీనికి వ్యతిరేకిస్తాను. నాకైతే టు బి ఫ్రాంక్ నచ్చలేదు. సో ఈ మంగ్లీ నుంచి ఇట్లాంటివి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇప్పుడు మంగ్లీ కింద స్థాయి నుండి ఎదిగి ఈ రోజు మంచి సింగర్ గా పేరు తెచ్చుకొని బర్త్డే పార్టీల కోసం ఎంత జల్సాలు చేయడం అనేది, ఈ మారక ద్రవ్యాలన్నీ వాడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేనే చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ తప్పది. నువ్వు ఎవరైనా కాదన్నా చాలా కింద నుంచి నువ్వు పైకి వచ్చిన వ్యక్తి కాబట్టి నీకు తెలుసు. సో ఇంకా పది మందికి ఉపయోగపడేలా ఉండాలి, పది మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి తప్ప కానీ సో పది మందిని అవునని కాదన్నా డబ్బులు ఇచ్చి చెడ్డ పేరు తెచ్చుకున్నది అన్న. ఎందుకంటే ఇంచుమించు అక్కడ రిసార్ట్ త్రిపుర రిసార్ట్ అనేది చాలా పెద్ద రిసార్ట్ అది. సో దానికి పేమెంట్ కట్టడమే నిజం అవునా కదా, లక్షల అమౌంట్ ఉంటుంది. అంత అంగరంగ వైభవంగా బర్త్డేలు అవసరమా? ఆ బర్త్డేకి మళ్ళీ వైన్స్ అవసరమా, డ్రగ్స్ అవసరమా? సో ఇదంతా కూడా ఒక మీరు రీసెంట్ కొంచెం రే పాట ఒక పాట వచ్చింది. సో ఆ రకంగా దారి తీస్తారు కాబట్టి ఇట్లాంటివి చేయకూడదు. సో మీలాంటి పబ్లిసిటీని మీలాంటి సెలబ్రిటీని ఇన్స్పైర్ చేసుకొని చాలా మంది ఉంటారు కాబట్టి ఇలా చేయడం అనేది నిజంగా సభ్య సమాజంలో చెడ్డగా దారితీస్తాను అనుకుంటున్నాను.
ఇదంతా కూడా ఒక కుట్ర కోణంలో అరెస్ట్ నేపథ్యంలో పోలీసులు కావాలని దాడి చేశారని చెప్పి ఇంకో వార్త వినపడుతుంది. మీరేమంటారు దాని గురించి?
అన్న కుట్ర కోణమో ఏ కోణమో సంబంధం లేదు. ఆడ క్లియర్ గా ఫార్టీ ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉంటే నైన్ మెంబర్స్ పాజిటివ్ వచ్చింది. సో ఎట్లా మ్యాటర్ లీక్ అయింది అన్నది మన పాయింట్ అనమాట. సో నీ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా చక్కగా వ్యవహరించిందని చెప్పొచ్చు. సో వాళ్ళని పట్టుకునే విషయంలో కానీ వాళ్ళు వివరించే విషయంలో ఒక వీడియో కూడా వైరల్ అయింది. మంగ్లీ వచ్చి వీడియోలు ఆఫ్ చేయండి అంటే మేడం నా డ్యూటీ నేను చేస్తున్నా, నన్ను ఎందుకు ఆపుతారని పోలీసు కూడా చెప్పడం జరిగింది. సో ఎవరు డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ అవుతారో తప్పేం లేదు. నాకు అనిపించింది. సో అది రాజకీయ పరంగా అయినా సరే వ్యక్తిగత అయినా సరే డ్రగ్స్ తీసుకొని చాలా తప్పు. మేము చూడన్న ఈ మధ్య సెలబ్రిటీస్ బాగా ఎక్కువ డ్రగ్స్ ఎడిట్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మన రాష్ట్రంలో లావణ్య విషయం కానీ షణ్ముఖ్ విషయంలో కానీ సో డ్రగ్స్ కూడా సెలబ్రిటీ దగ్గర బాగా ఎక్కువ లభిస్తున్నాయి. కాబట్టి దయచేసి ఈ సెలబ్రిటీస్ అందరికి చిన్న నా రిక్వెస్ట్ ఏంటంటే బంద్ చేయండి. మిమ్మల్ని చూసి చాలా మంది ఇన్స్పిరేషన్ తీసుకుంటారు కాబట్టి ఇవన్నిటికి దూరంగా ఉండి ప్రజలకు మెప్పించేలా ఉండాలని కోరుకుంటున్నాను.
తప్పు చేసి దొరికిపోయిన తర్వాత కూడా పోలీసులతో ఆర్గ్యూ చేయడం అనేది, దాన్ని కవర్ చేసే విధంగా మంగ్లీ చేస్తున్న ప్రయత్నం ఎలా అనిపిస్తుంది?
అది నిజంగా తప్పండి. నిజంగా పోలీస్ వాళ్ళు చిన్న వాళ్ళ పెద్దోళ్ళ అది కాదు, వాళ్ళు ప్రజా సమస్యల గురించి ఉండే వాళ్ళు ప్రజా ప్రతినిధులు వాళ్ళు. సో అలాంటి దగ్గరకు పోయి నేను పెద్ద సింగర్ని, నాకు చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది అనడం చాలా తప్పు. సో వాళ్ళకే ఫుటేజ్ బంద్ చేయడం అనేది చాలా తప్పు. కాబట్టి తన పైన పిఎన్డిఎస్ యాక్ట్ కూడా నమోదైంది. సో ఇంకా అతి త్వరలో తన ఆ డ్రగ్స్ ఇన్వాల్వ్ అయిందా లేదా అనేది మనకు కూడా తెలియదు. కానీ ఒకటొక పేరు వినిపిస్తుంది అంటే మంగ్లీ తన బర్త్డే సందర్భంగా ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరూ పిలవడం జరిగింది. దాంట్లో తొమ్మిది మందికి పాజిటివ్ వచ్చింది. సో తన మంగ్లీ ఉందా లేకుంటే వాళ్ళ చెల్లె ఇంద్రావతి ఉందా అనేది సస్పెన్స్ ఉంది. సో ఎవరైతే మన పోలీసు వాళ్ళు ఉన్నారో వాళ్ళ పని వాళ్ళని చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఫైనల్ గా మంగ్లీ గురించి నువ్వేం చెప్తావు? ఈ గంజాయి డ్రగ్స్ గురించి?
మంగ్లీ అయితే నాకైతే వ్యక్తిగతంగా తన చాటలు తన తన పాటలు చాలా చాలా బాగుంటాయి. అంటే ప్రతి ఒక్కరు కూడా ఆకట్టుకున్నారంటే చాలా మాస్ సాంగ్ చాలా బాగా పాడుద్ది. ఇలాంటి చేయడం వల్ల కొద్దిగా నెగిటివ్ అయితే తన కెరీర్కి తన మచ్చ తెచ్చుకున్న ఫీలింగ్ వచ్చిందన్న.